ఇస్సాకు చాలా వృద్ధుడైపోయాడు. అతని కళ్ళు మసకబారి చూపుపోయింది. ఆ రోజుల్లో ఆయన శరీరం బలహీనంగా మారింది. ఇస్సాకు తన పెద్ద కుమారుడు ఏశావును పిలిచి ఇలా అన్నాడు: నా కుమారుడా, నేను వృద్ధుడిని అయ్యాను. నా మరణదినము దగ్గరగా ఉన్నట్టు అనిపిస్తోంది. నీవు వేటకు వెళ్ళి నాకు ఇష్టమైన వంట చేసి వచ్చి పెట్టు. అప్పుడు నేను నా ప్రాణంతో నిన్ను ఆశీర్వదిస్తాను అని అన్నాడు ఇస్సాకు. ఇస్సాకు ఏశావుతో మాట్లాడుతున్న మాటలను రిబ్కా చెవులు వినిపించుకున్నాయి. ఆమె మనసులో ఒక ఆలోచన మెదిలింది. రిబ్కా యాకోబును పిలిచి ఇలా చెప్పింది: నీ తండ్రి ఏశావుకు ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు, కాని దేవుని వాగ్దానం నీకే చెందుతుంది. వెంటనే రెండు మంచి మేకపిల్లలను తెచ్చి ఇవ్వు అని రిబ్కా యాకోబుకు ఆజ్ఞ ఇచ్చింది. యాకోబు వినయంగా వెళ్ళి మేకలను తెచ్చాడు. రిబ్కా ఆ మేకలతో ఇస్సాకు ఇష్టపడే రుచికరమైన వంట చేసింది. రిబ్కా మేక చర్మాన్ని యాకోబు చేతులకు, మెడకు కట్టింది. ఏశావులా కనిపించేలా వేషం వేసింది. యాకోబు వంటతో ఇస్సాకు దగ్గరకు వచ్చి, నా తండ్రి అని పిలిచాడు. ఇస్సాకు అడిగాడు, నీవెవరు నా కుమారుడా? యాకోబు భయంతో చెప్పాడు, నేను నీ కుమారుడు ఏశావును. ఇస్సాకు అనుమానంతో అతని చేతులను తాకాడు. ఇస్సాకు ఇలా ఆశీర్వదించాడు: దేవుడు నీకు ఆకాశపు తేమను, భూమి సారాన్ని అనుగ్రహించును. జనులు నీకు సేవ చేయుదురు. ఏశావు వేట నుండి వచ్చి తండ్రికి వంట చేసి తీసుకువచ్చాడు. ఏశావు, నాన్నా, లేచి నా వంట తినండి, నన్ను ఆశీర్వదించండి అన్నాడు. ఇస్సాకు కంపించి అడిగాడు, అయితే నేను ఇప్పుడే ఎవరిని ఆశీర్వదించాను? ఏశావు పెద్దగా ఏడ్చి, నాన్నా, నాకు కూడా ఆశీర్వాదం ఇవ్వండి అని వేడుకున్నాడు. ఇస్సాకు చెప్పాడు, నీ జీవితం కష్టమైనదై ఉంటుంది, కాని చివరకు నీవు నీ సహోదరుడి అధికారాన్ని విరిచివేస్తావు. ఏశావు తన మనసులో అనుకున్నాడు, నాన్న మరణించిన తరువాత యాకోబును చంపుతాను.
రిబ్కా ఈ విషయం తెలుసుకుని యాకోబుకు చెప్పింది, నీ అన్న నీపై కోపంగా ఉన్నాడు. నీవు వెంటనే హారానుకు పారిపో.
యాకోబు తన తల్లికి నమస్కరించి దూర ప్రయాణానికి బయలుదేరాడు. దేవుని యోచనలు మనుషుల యోచనల కన్నా గొప్పవి. అబద్ధం ద్వారా ఆశీర్వాదం పొందినా దేవుడు తన వాగ్దానాన్ని నెరవేర్చాడు. ఈ కథ మనకు నేర్పేది, దేవుని యోచన ఎప్పుడూ నెరవేరుతుంది.